tirumala laddu అపవిత్రత రగడ తరుణంలో సింహాచలం ఆలయంలోనూ సంప్రోక్షణ చేపడుతున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణమాచార్యులు తెలిపారు. లడ్డు ప్రసాదంలో వినియోగించే వస్తువుల కల్తీ జరిగినట్లు నిర్ధారణ కావడంతో సింహాచలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోనూ సంప్రోక్షణ చేపట్టేందుకు ఉన్నతాధికారులు ఆదేశాలు ఇవ్వడంతో శుద్ధి చేస్తామన్నారు. ఇటీవల ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో లడ్డు తయారీలో ఉపయోగించే వస్తువులను తనిఖీ చేశారు. సింహాచలం లడ్డు ప్రసాదంలోనూ నాణ్యత లేదని ఫిర్యాదులు వచ్చాయి. దీంతో లడ్డు కోసం తెచ్చిన నెయ్యిని పక్కన పెట్టి వేరే డైరీ నుంచి స్పెషల్గా నెయ్యిని తెప్పించారు అధికారులు.
విభాగం వీళ్ళందరితోటి కూడాను.
tirumala laddu అపవిత్రత రగడ తరుణంలో సింహాచలం ఆలయంలోనూ సంప్రోక్షణ చేపడుతున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణమాచార్యులు తెలిపారు. లడ్డు ప్రసాదంలో వినియోగించే వస్తువుల కల్తీ జరిగినట్లు నిర్ధారణ కావడంతో సింహాచలంలోనూ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలోనూ సంప్రోక్షణ చేపట్టేందుకు ఉన్నతాధికారులు ఆదేశాలు ఇవ్వడంతో శుద్ధి చేస్తామన్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
ఆ తిరుపతిలో జరిగినటువంటి అపచారం నేపథ్యంలో ఆ ఆలయాల్లో కూడా సంప్రోక్షణ నిర్వహించమని ఆ దేవాదాయ శాఖ ఆయా ఆలయాలకి చెప్పడం జరిగింది. ఆ తిరుపతి తర్వాత అంత పెద్ద పుణ్యక్షేత్రం సింహాచలం. సింహాచలంలో కూడా ఈ కార్యక్రమం ఉదయం నుంచి కూడా నిర్వహించడం జరిగింది. అంతేకాక ఇక్కడ కూడా లడ్డు, సింహాచలం తిరుపతి లడ్డూకి ఎంత ప్రాధాన్యత ఉందో సింహాచలం లడ్డు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. సింహాచలంలో కూడా ఆ లడ్డూకి నాణ్యత తగ్గుతుంది, ఆ ఎక్కువ నిలవ ఉండట్లేదని ఫిర్యాదులు రావడంతో, కొంతకాలంగా ఫిర్యాదులు రావడంతో గత ప్రభుత్వ హయాంలో కూడా చాలా మంది అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఎవరు పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో రెండు రోజుల క్రితం గంటా శ్రీనివాసరావు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఆ లడ్డు తయారీ కేంద్రాల్లోని లేకపోతే నాణ్యమైన వస్తువులు ఏం వాడుతున్నారు అన్ని కూడా ఆ ఆకస్మిక తనిఖీలు చేసి ఆ లడ్డులో నాణ్యత లేదని ఆయన గుర్తించడం జరిగింది. ఆయనతో పాటు కూటమి నాయకులు కూడా వెళ్ళటం జరిగింది. అందరూ కూడా స్వయంగా లడ్డూని స్వయంగా చూడటం జరిగింది. అదేవిధంగా అన్నప్రసాదాలను కూడా స్వయంగా రుచి చూడడం జరిగింది. ఆ వాళ్ళకైతే మొత్తానికి లడ్డు నాణ్యత తగ్గింది అనేది గుర్తించడం జరిగింది. అదేవిధంగా అన్నప్రసాదాల్లో కూడా ఆ గతంలో అంతా ఆ ఇదిగా లేవని కూడా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ వాడుతున్నటువంటి సరుకులు అయితేనే నెయ్యిని అయితేనే వాళ్ళు పరిశీలించడం జరిగింది. ఆ నెయ్యిని నెయ్యి వల్ల ఇదంతా కూడా జరుగుతుందని భావించి తిరుపతిలో మాదిరిగానే ఇక్కడ కూడా కొన్ని తెప్పించినటువంటి నెయ్యి డబ్బాలను పక్కన పెట్టడం జరిగింది. పెట్టి రెండు రోజులు బట్టి వేరే డైరీ నుంచి నెయ్యి తెప్పించి లడ్డూలు తయారు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ అపచారం పోవాలని, ఇక్కడ కూడా లడ్డు ప్రాధాన్యత లేదని, అంటే ఇంతవరకు కూడా లడ్డూలో ఏమైనా కల్తీ జరిగిందా లేదని నిర్ధారించినప్పుడు కూడా ఆ నెయ్యిని పక్కన పెట్టడం జరిగింది. ఆ తిరుపతిలో జరిగినటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదని ముందు జాగ్రత్తగానే అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. అందులో భాగంగానే ఆ ఇవాళ సంప్రోక్షణ నిర్వహించడం జరిగింది. సంప్రోక్షణ ఇప్పుడే పూర్తయింది. గంటా శ్రీనివాసరావు, ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, పంచకర్ల రమేష్ బాబు, ఇతర కూటమి నాయకులు కూడా అందరూ పాల్గొన్నారు. ఆ ప్రధాన అర్చకులు కూడా ఇప్పుడే ప్రకటించడం జరిగింది. సంప్రోక్షణ పూర్తయింది, ఎవరు కూడా మా భక్తులు ఎవరు మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు వ్యవహరించమని కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రసాదాలన్నీ కూడా నిర్భయంగా వచ్చి తీసుకోవచ్చు, ఎటువంటి ఆటంకం లేదు, సింహాచలంలో కూడా శుద్ధి చేయడం జరిగిందని కూడా ఆ ప్రధాన అర్చకులు ప్రకటించారు. దీంతో భక్తులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆ సంప్రోక్షణ ఇప్పుడే పూర్తవడంతో ఆ మన ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, పంచకర్ల రమేష్ బాబు తదితర నాయకులంతా కూడా సింహాద్రి అప్పన్నని దర్శించుకుని ఇప్పుడే బయటకు కూడా రావడం జరిగింది. Varalakshmi.
Right Vasu, thank you.